సమయంలో ఈ విధముగా దేవుడు ఇచ్చిన కృపను బట్టి ఈ విధముగా దేవుణ్ణి ఆరాధించుకోవడానికి, దేవుని స్తుతించడానికి దేవుడు కృపను బట్టి మీకు ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో ఈ యొక్క పునరుత్థాన దినము నాడు దేవుణ్ణి స్తుతించడానికి, దేవుణ్ణి ఘనపరచడానికి చక్కటి అవకాశాన్ని, తరుణాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికే ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. కాబట్టి ఈ సమయంలో మనం ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం. మహాగణుడా, జీవము కలిగిన తండ్రి, మీకు వందనాలు. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైనటువంటి మా దేవ, నిత్యము మీరు వేవే దూతల చేత కొనియాడబడుతున్న నా పరలోకపు తండ్రి, నీకు మహిమ కలుగును గాక. యేసయ్య, యొక్క పునరుద్ధ దినము నాడు ప్రభువ, నిన్ను స్తుతించుటకు, నిన్ను ఘనపరచుటకు దేవ మీరు ఇచ్చిన తరుణాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. నిత్య నిబంధన చేయువాడా, నీకు స్తోత్రములు. నీ కృప కొరకే మేము కనిపెడతా ఉంటుండగా యేసయ్య, నీవే మార్గములను మీరు తెరచి అద్భుతమైనటువంటి కార్యములను తండ్రి మీరు నా మా ఎడల మీరు జరిగించమని అడుగుతూ ఉంటున్నాం. యేసురాజా, మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. ఏమిచ్చి నీ రుణమును మేము తీర్చుకోలేదు కనుక నిత్యమైనటువంటి నీ కృపలోనే వాత్సల్యతను చూపుచు సహాయమును మీరు దయచేయమని అడుగుతూ ఉంటున్నాను. ఈ సమయంలో నిన్ను ఆరాధించడానికి, నిన్ను ఘనపరచడానికి దేవా మీరు ఇచ్చిన చక్కటి అవకాశమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. పరిశుద్ధాత్మ దేవ, నీవే కార్యములను జరిగించి నిత్యమైనటువంటి నీ కృపలోనే మీరే వాత్సల్యతను చూపించి నీకు అంగీకారముగా జీవించగల కృప, అట్టి ధన్యతను నాకు మాకు మీరే దయచేయమని యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ సమయంలో ఒక పాట పాడుకొని దేవుని నామాన్ని మహిమపరుద్దాం. యేసయ్యా, ఈ సమయంలో ఒక పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. యేసు రాజా రాజా.
జీవము ఉన్న నా యేసయ్య నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా అనే పాట పాడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఈ యొక్క లైవ్ వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా నాతో కలిసి దేవుని నామాన్ని మహిమపరచండి. జీవము ఉన్న నా యేసయ్యా నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా. జీవము ఉన్న నా యేసయ్యా నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా. జీవము లేని వాటికి ఎందరు మ్రోక్కుచు జీవమున్నదని వారు భ్రమపడుచున్నారు. జీవము లేని వాటికి ఎందరు మోకుచు జీవమున్నదని వారు భ్రమపడుచున్నారు. జీవము ఉన్న నా యేసయ్యా నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా. మనుషులు చేసిన ప్రతిమలన్నీ ఆరాధనకు యోగ్యమైనవి కానే కావయ్యా. మనుషులు చేసిన ప్రతిమలన్నీ ఆరాధనకు యోగ్యమైనవి కానే కావయ్యా. మనుషులను చేసింది నీవే యేసయ్యా, ఆరాధనకు యోగ్యుడా వందనాలయ్యా. మనుషులను చేసినది నీవే యేసయ్యా, ఆరాధనకు యోగ్యుడా వందనాలయ్యా. జీవము ఉన్న నా యేసయ్యా నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా. జగతికి పునాది వేయకముందే క్రీస్తులో నన్ను నీవు ఎన్నుకున్నావు. జగతికి పునాది వేయకముందే క్రీస్తులో నన్ను నీవు ఎన్నుకున్నావు. ఇంత విలువ ఉన్నదని నాకు తెలియదే, నిన్ను నమ్ముకున్నాకే తెలుసుకున్నానే. ఇంత విలువ ఉన్నదని నాకు తెలియదే, నిన్ను నమ్ముకున్నాకే తెలుసుకున్నాను. జీవము ఉన్న నా యేసయ్యా, నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా. జీవము ఉన్న నా యేసయ్యా, నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా. ఈ పామరుడే పాటలు పాడగా దూతలతో నువ్వు సంతోషిస్తావు. ఈ పామరుడే పాటలు పాడగా దూతలతో నీవు సంతోషిస్తావు. నాలో ఊపిరి ఉన్నంత కాలము నిన్ను గూర్చి పాడకుండా ఉండలేనయ్యా. నాలో ఊపిరి ఉన్నంత కాలము యేసయ్యా, నిన్ను గూర్చి పాడకుండా ఉండలేనయ్యా. జీవము ఉన్న నా యేసయ్యా, నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా. జీవము ఉన్న నా యేసయ్యా, నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా. జీవము లేని వాటికి ఎందరు మ్రాకుచు, జీవమున్నదని వారు భ్రమపడుచున్నారు. లేని వాటికి ఎందరు మ్రాకుచు, జీవమున్నదని వారు భ్రమపడుచున్నారు. జీవము ఉన్న నా యేసయ్యా, నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా. హల్లెలూయా. ఈ సమయంలో ప్రార్థన చేసుకొని ఒక వాక్యలేఖనాన్ని చదువుకొని ముగించుకుందాం.
ప్రార్థన చేస్తూ అందులోనే ఒక చిన్న పల్లవి చరణం ఆరాధన చేసుకొని ఈ సమయంలో ప్రతి వారు ఏకీభవించినట్లయితే ఆరాధన చేసుకొని ఒక వాక్యంలోకి వెళ్ళి వెళ్ళిపోదాం. స్తోత్రం, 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 స్తోత్రం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైనటువంటి మా దేవ, నిత్యము మీరు వేవే దూతల చేత కొనియాడుతున్న మా పరలోకపు తండ్రి, నీకు మహిమ ఘనత స్తుతులు చెల్లించుకుంటున్నా. యేసురాజా, ఈ సమయంలో దేవ, ఈ యొక్క ఉదయకాల సమయంలో నిన్ను ఆరాధించుటకు, నిన్ను ఘనపరచుటకు తండ్రి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అద్భుతమైనటువంటి దేవ, ఆశ్చర్య కార్యములు మీరు జరిగించువాడా, నీకు వందనాలు. ఉదయకాల నైవేద్యములు ప్రభువ, నీ సన్నిధిలో మేము ఈ విధముగా విజ్ఞాపనలు యాచనలు చేస్తూ ఉంటుండగా యేసురాజా, మీరే మా ప్రార్థనలు ఆలకించండి, మీరే చెవియొగ్గండి, మీరే సమీపముగా ఉంటున్న దేవుడవయ్యా, నీకు వందనాలు. నీ బలమైనటువంటి కృప ద్వారానే అనేకులు ప్రభ యొక్క పునరుద్ధాన దినము నాడు నీ సన్నిధిలో ప్రభువ ప్రతి వారు నీ మందిరాలకు వెళ్ళడానికి నీ కృపను చూపించండి అయా. నీ సన్నిధిలో ప్రభా నిలవలేని వారు కనీసం ప్రభ ఇలాంటి లైవ్లోనైనాను ప్రభ నిన్ను వీక్షించడానికి అయా నీ యొక్క మాటలు గ్రహించగల కృపను తండ్రి ప్రతి ఒక్క బిడకు మీరు దయచేయమని అడుగుతూ ఉంటారు. యేసయ్యా, మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, నీకు మహిమ కలుగును కాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి నీకు వందనాలు, వందనాలు. మహిమాన్వితుడా నీకు వందనాలు. సజీవుడవైనటువంటి దేవా నీకు వందనాలు. సహాయమును దయచేవాడా నీకే వందనాలు, స్తుతులు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నా. యేసయ్యా, నీవే నీవే ఆశ్చర్య కార్యములను జరిగించువాడు. అద్భుతమైనటువంటి కార్యములను దేవా మీరు మా ఎడల జరిగించువాడవైంటు. నీ సన్నిధిని విధముగా ఆస్వాదించడానికి, నీ సన్నిధిని విధముగా ప్రభువా అయ్యా నడవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటు. ఈ సమయములో ప్రభువ హృదయాంతరంగముల నుంచి పూర్ణ ఆత్మ చేత పూర్ణ బలము చేత ప్రభు నిన్ను ఆరాధించుటకు, నిన్ను ఘనపరచుటకు దేవా మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం. యేసురాజా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. యేసయ్యా నీకు వందనాలు. సహాయమును దయచేయి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో ఒక పల్లవి చరణం పాడుకొని దేవుడిద్దాం. నీ దీర్ఘశాంతమే నా హృదయానికి ధైర్యము, నీ కరుణా కటాక్షములే నా బ్రతుకుకు ఆధారము. నీ దీర్ఘశాంతమే నా హృదయానికి ధైర్యము, నీ కరుణా కటాక్షములే నా బ్రతుకుకు ఆధారము. యేసయ్యా కనిపించరే, నీలాగా ప్రేమించే వారెవ్వరు. యేసయ్యా కనిపించరే, నీలాగా ప్రేమించే వారెవ్వరు. నీ దీర్ఘశాంతమే నా హృదయానికి ధైర్యము, నీ కరుణా కటాక్షములే నా బ్రతుకుకు ఆధారము. కడుపేద స్థితిలోన కరువే నా బంధువాయెను, వయసొచ్చిన తరుణములో వస్త్రహీనతే కృంగదీసెను. కడుపేద స్థితిలోన కరువే నా బంధువాయెను, వయసొచ్చిన తరుణములో వస్త్రహీనతే కృంగదీసెను. ఏ ఆధారము కనిపించని నా బ్రతుకులో ఐశ్వర్యవంతుడనన్నాదుకున్నావు. ఏ ఆధారము కనిపించని నా బ్రతుకులో ఐశ్వర్యవంతుడనన్నాదుకున్నావు. యేసయ్యా కనిపించరే, నీలాగా ప్రేమించే వారెవ్వరు. యేసయ్యా కనిపించరే, నీలాగా కృప చూపే వారెవ్వరు. నీ దీర్ఘశాంతమే నా హృదయానికి ధైర్యము, నీ కరుణా కటాక్షములే నా బ్రతుకుకు ఆధారము. ఈ లోక జ్ఞానులలో వెర్రివానిగా ఉంటిని, ఎన్నికైన వారిలో వ్యర్థునిగా మిగిలి ఉంటిని. తృణీకరింపబడిన నా బ్రతుకును కరుణా సంపన్నుడ నన్నెన్నుకున్నావు. తృణీకరింపబడిన నా బ్రతుకును కరుణా సంపన్నుడ నన్నెన్నుకున్నావు. యేసయ్యా అనిపించరే, నీలాగా కృప చూపే వారెవరు? నీ దీర్ఘశాంతమే నా హృదయానికి ధైర్యము, నీ కరుణా కటాక్షములే నా బ్రతుకు ఆధారము. యేసయ్యా నిజముగా ప్రభువ, అయ్యా మీరు డాడీ అడోరై నీ కృప ద్వారానే ప్రభువ, అయ్యా నిజముగా తండ్రి నీ సన్నిధిలో ఈ విధముగా ప్రార్థించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించు. కడుబేర స్థితిలోన ప్రభువ వస్త్రహీనతే నన్ను మమ్మల్ని కృంగదీసినప్పుడు అయ్యా ఏ ఆధారము కనిపించని మాకు మీరు తోడు నీడగా ఉండి నడిపించినారయ్యా. అందును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా ఏమిచ్చి అయా మేము నీ రుణమును తీర్చుకోలేదు అయా. నువ్వు ఎంతగానో ప్రభు మీరు నన్ను మమ్మల్ని ప్రేమించి నీ ఆశ్చర్యమైనటువంటి కృప ద్వారానే ప్రభువ నేటి దినములో అయా ఈ క్షణమందు నీ సన్నిధిలో కృపా క్షేమములను బట్టి దేవా మీరు మమ్మల్ని నడిపిస్తూ పోషిస్తూ బలపరుస్తూ వస్తున్నందుకు మీకే వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. నీ సన్నిధిని ఈ విధముగా అనుభవించడానికి ఎంతమంది అయితే బిడ్డలు నీ సన్నిధిలో విజ్ఞాపనలు యాచనలు చేస్తూ ఉంటున్నారు, సమస్తము ప్రభువ మీరు చూస్తున్న దేవుడవు కనుక నీవే సహాయమును మీరు దయచేసి నీకు అంగీకారముగా జీవించే కృపను అట్టి ధన్యతను మీరే దయచేస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ యేసయ్యా యొక్క ఉదయకాల సమయంలో నాతో మాతో మీరు మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన నూట ముప్పై మూడవ వచనాన్ని మనం చూసినట్లయితే, నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుము. ఈ యొక్క మాటను మనము గ్రహించినట్లయితే ఈ యొక్క ఉదయకాల సమయమందు నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము. ఇక్కడ ఈ యొక్క కీర్తనల గ్రంథము చూసినట్లయితే ఒక మనిషి స్థిరపడబడ స్థిరపరచబడాలి అన్న, తన అడుగులు స్థిరపరచబడాలి అన్న, లేక జీవితంలో స్థిరపడాలి అన్న, ఉద్యోగములో స్థిరపడాలి అన్న, లేక వివాహ జీవితంలో స్థిరపడాలి అన్న, చదువులో స్థిరపడాలి అనుకున్న కూడా అది దేని ద్వారా సాధ్యము అవుతుంది అని మనము గ్రహించినట్లయితే కేవలం దేవుని వాక్యమును బట్టే మనము ప్రతి విషయంలో స్థిరపరచే బా స్థిరపరచే వారిగా, స్థిరపరచబడే వారిగా మనము ఉండాలి. నిజముగా జీవము కలిగిన వాక్యము తెలియజేస్తూ ఉంటుంది కనుక దేవుడే వాక్యమై ఉంటున్నాడు. ఆ యొక్క వాక్యము జీవము కలిగినది కనుక ఆ యొక్క జీవము కలిగిన వాక్యమును బట్టి మనము ఏమి చేయాలంటే మన జీవితాన్ని ప్రతి విషయంలో స్థిరపరచుకునే విధముగా ఉండాలి కదా. ఆ విధముగా ఎప్పుడైతే స్థిరపరచబడతామో ఏ పాపము కూడా మనల్ని వేలడానికి ఆస్కారము ఉండనే ఉండదు. ఏ పాపానికి చోటివ్వము. పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తూ ఉంది, నీ నేను పాపము చేయకుండానట్లు యొక్క వాక్యమును నా యొక్క హృదయములో ఉంచుకుంటాను ప్రభువా, ఉంచుకోవడానికి నాకు అటు శక్తిని దయచేయండి అని దావీదు గారు మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తాం. కాబట్టి పాపమును మనము మనల్ని ఏలనీయకుండా మన హృదయములో ఏముండాలి? వాక్యము అనే ఒక జీవము కలిగిన దేవుని మాటలు మన హృదయంలో ఉన్నట్లయితే వాక్యమును బట్టి మన యొక్క అడుగులు స్థిరపరచుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేనిని బట్టి మన జీవితము స్థిరముగా ఉండదు లోకములో ఉన్న దానిని బట్టి, కానీ దేవుని వాక్యమును బట్టి మనము స్థిరమైనటువంటి వారిగా ఒక కదలన కదలబడని సియోను కొండ ఏ విధముగా ఉంటుందో ఆ విధముగా కదల్చబడకుండా నీ జీవితము ఉండాలి అంటే కేవలము నీ యొక్క హృదయము లేక జీవము కలిగిన యేసు క్రీస్తును నీవు వెంబడించాలి. ఆయనను సొంత రక్షకునిగా అంగీకరిస్తేనే కానీ నువ్వు నీ జీవితములో స్థిరముగా నిలబడలేకపోతావు.
కాబట్టి దేవుని మాటలు సెలవిస్తూ ఉంటున్నాయి. ఈ యొక్క ఉదయకాల సమయమందు దావీదు గారు మాట్లాడుతుంటున్నారు, నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుము అని చక్కగా దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నేటి దినము వరకు నీ యొక్క జీవితము స్థిరపడలేని స్థితిలో ఉంటుందేమో. ఏం చేయాలి, నా జీవితము స్థిరపడాలి అని నువ్వు ఆలోచన చేస్తూ ఉంటున్నావేమో. ఎక్కడ తోచని స్థితిలో నీ యొక్క జీవితము ఉంటుందేమో. దయచేసి నువ్వు జ్ఞాపకము చేసుకో. ఎందుకంటే జీవము కలిగిన దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నీ అడుగులు స్థిరపరచబడాలి అంటే కేవలము జీవము కలిగిన యెహోవాను నువ్వు వెంబడించాలి. యేసుక్రీస్తు వారిని నువ్వు అంగీకరిస్తే నీ యొక్క జీవితము స్థిరపరచబడుతూ ఉంటుంది దేవుని సన్నిధిలోనైనను నీ జీవితములో. ఆ విధముగా నువ్వు స్థిరపడ్డట్టయితే ఏ పాపమును నువ్వు ఏలనీయకుండా, ఏ అక్రమమును నువ్వు ఏలనే ఏలబడనీయకుండా దేవుని సన్నిధిని నువ్వు పరిపూర్ణముగా అనుభవించగలవు. కాబట్టి దేవుడు నీతో ఈ యొక్క ఉదయకాల సమయమందు నీతో మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. కనుక వాక్యము పైన మనము కట్టబడాలి. వాక్యమును మనము ఎప్పుడైతే కట్టబడతామో ఖచ్చితంగా దేవుణ్ణి మనము ఆస్వాదించడానికి మనము శక్తి కలిగిన వారమై ఉంటాం కదా. ప్రియ సహోదరి, ఈ సమయంలో ఖచ్చితంగా దేవుడి మాటలు సెలవిస్తూ ఉంటాయి. మరొకసారి చదువుతూ ఉంటున్నాను పరిశుద్ధ గ్రంథాన్ని. నూట పంతొమ్మిదవ కీర్తన నూట ముప్పై మూడవ వచనాన్ని మనం గమనిస్తున్నట్లయితే, నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుము. కాబట్టి వాక్యమును మన యొక్క హృదయంలో పెట్టుకున్నట్లయితే, వాక్యానుసారమైనటువంటి జీవితము మన మనలో ఎప్పుడైతే ఉంటే ఏ పాపమును మనము ఏలనీయకుండా దేవుడు ఆ యొక్క మన అడుగులు స్థిరపరచడానికైనాను లేక మన జీవితాన్ని స్థిరపరచడానికి దేవుడు మనకు తోడుగా ఉండి ప్రతి విషయంలో నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నేటి దినము వరకు నీ స నీ యొక్క జీవితంలో వాక్యానికి నువ్వు ప్రాధాన్యతనివ్వలేకపోయావేమో, ప్రార్థన జీవితాన్ని నువ్వు కలిగి ఉండలేవేమో, ఏ విధమైనటువంటి జీవితాన్ని నువ్వు స్థిరపరచుకోలేవేమో. కానీ ఈరోజు నీతోనే దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నీ యొక్క అడుగులు స్థిరపడబడాలి అంటే కేవలము దేవుని మార్గాన్ని నువ్వు వెతుక్కోవాలి. దేవుని నువ్వు వెంబడించినట్లయితే, దేవుని వాక్యాన్ని నీ యొక్క హృదయంలో పెట్టుకున్నట్లయితే నీ జీవితము స్థిరపరచబడుతూ ఉంటుంది. నీ అడుగులు దేవుడు సిద్ధముగా ఉంటున్నాడు. కనుక ఆ విధమైనటువంటి వాక్యాన్ని నువ్వు ఏ విధంగా నీ యొక్క హృదయంలో నువ్వు పెట్టుకొని నీ యొక్క వాక్యానుసారమైనటువంటి జీవితము నువ్వు ఎప్పుడైతే నడుస్తావో, కొనసాగిస్తావో, ఏ పాపము నిన్ను ఏలదు. కేవలము నీ యొక్క జీవితాన్ని దేవునికి అప్పగించుకున్న దానివైతే ఏ పాపము అయినా ఈ లోకములో ఉన్న ప్రతి ఏ కూడా నిన్ను ఏలుబడి చేయడానికి దానికి వీలు లేదు. అంత శక్తి, అంత బలాన్ని దేవుడు ఇవ్వనే ఇవ్వడు. కనుక నేటి దినము వరకు నువ్వు ఈ లోకానుసారమైనటువంటి జీవితానికి లేక లోకంలో ఉంటున్న వాటి వాటి కొరకు నువ్వు పరుగులు తీసావేమో, వాటికి సమయాన్ని కేటాయించావేమో, కానీ ఈ రోజు నుంచి దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవునికి నువ్వు సమయాన్ని ఇచ్చినట్లయితే, దేవునితో నువ్వు సహవాసము కలిగి ఉన్నట్లయితే నీ జీవితాన్ని దేవుడు స్థిరపరచబడడానికి సిద్ధముగా ఉంటున్న దేవుడు. కనుక ఈ సమయంలో నువ్వు నీ యొక్క జీవితాన్ని దేవునికి అప్పగించుకున్నట్లయితే దేవుడు నీ యొక్క జీవితాన్ని, నీ అడుగు అడుగులను, నీ యొక్క ఉన్న ఉద్యోగాన్ని అయినను, నీ వివాహ జీవితాన్ని అయినను అన్ని విషయంలో దేవుడు నిన్ను స్థిరపరచడానికి సిద్ధముగా ఉంటున్నాడు. కనుక ఈ సమయంలో నీ యొక్క హృదయాన్ని దేవునికి అప్పగించుకున్నట్లయితే దేవుడు నిన్ను స్థిరపరచడానికి చూచుచున్న దేవుడు. కనుక ఈ సమయంలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ దేవ, నీకు వందనాలు. నిజముగా దేవ, నీ యొక్క హృ వాక్యమును ప్రభువ మా యొక్క హృదయంలో ఉంచుకున్నట్లయితే మా అడుగులు మీరు స్థిరపరుస్తారు. ఆ విధమైనటువంటి హృదయంలో ప్రభు నీ వాక్యాన్ని మేము పెట్టుకొని జీవిస్తే ఏ పాపమును కూడా మమ్మల్ని ఏలనీయకుండా తండ్రి మీరు స్థిరపరిచి బలపరిచే దేవుడు నీవై ఉంటున్నావు. కనుక నేటి దినము వరకు ప్రభా నీ బిడ్డలైనటువంటి వారు తండ్రి అయా నీకు సమయాన్ని ఇవ్వక ప్రభా ఆయా లోకంలో ఉంటున్న వాటి వైపుకు పరుగులు తీస్తూ నడిచి ఉంటున్నారేమో, దయచేసి మీరు క్షమించి మన్నించి అయా వారిలో ఉంటున్న ప్రతి అవసరతల అక్కర్లన్నిటిని మీ నామములో తీర్చమని అడుగుతూ ఉంటున్నాను. బలమైన దుర్గము మా అడుగు మా అడుగులు స్థిరపరచి నీ సన్నిధిలో నీ రాకడ కొరకు ప్రభా స్థిరమైనటువంటి సియోను కొండవలే నీ సన్నిధిలో నిలిచే భాగ్యమును మీరు దయచేయండి. కదల్చబడక నీ సన్నిధిలో ప్రభు ఒలీవ మొక్కల వల్ల నీ సన్నిధిలో నిత్యము ఎదుగుతూ వర్ధిల్లే కృపను మీరు దయచేయండి. బిడ్డలు ప్రభు నీ సన్నిధిలో ఎవరైతే లైవ్ను వీక్షిస్తుంటున్నారో వారి కుటుంబాలను మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. నిత్యము నీ సన్నిధిని అనుభవించగల కృపను తండ్రి వారందరికీ మీరు దయచేయండి తండ్రి. నీ కృప కొరకే కనిపెట్టే వారిగా వారు కూడా ఉండి నీ ఔన్నత్యమును నీ ప్రేమను గుర్తెరిగి ప్రభు నీ కొరకే సజీవ సాక్షులుగా నిలబడే కృపను అట్టి ధన్యతను ప్రియ సహోదరులందరికీ మీరు అనుగ్రహించమని అడుగుతా ఉంటున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయమందు నీ పునరుద్ధాన దినము నాడు ప్రభు ఈ విధముగా నీ సన్నిధిలో కూడుకొని మేమందరము కలిసి ప్రార్థించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. బిడ్డలు రోజంతా ఏదైతే పనులు చేస్తూ ఉంటున్నారో తండ్రి నీ కృప ద్వారా వారి పనుల్లో మీరు తోడు నీడగా ఉండండి, ప్రయాణాల్లో మీరు తోడు నీడగా ఉండి నడిపించి వారి కుటుంబ అవసరతల అక్కర్లన్నిటిని మీ నామంలో తీర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో యొక్క ప్రార్థన సమర్పించుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ప్రైజ్ the lord అందరికీ. ఈ యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్స్ రూపంలో పెట్టగలరని మనవి చేస్తూ ఉంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రైజ్ the lord అందరికీ.
అరే, ఎంతమంది వచ్చారు? ముగ్గురా?
సిక్స్. ముగ్గురు ఉన్నారు డాడీ.
ఆ?